Hi friends, welcome to my channel CH Vihar. Friends, Nasik లో ఉన్న Ramagundam చుట్టూ ఉన్న దేవాలయాలు ఒక చిన్న వీడియో తీశాను ఫ్రెండ్స్. ఆ దేవాలయాలు కూడా చాలా పురాతన కాలం నాటి దేవాలయాలు ఫ్రెండ్స్. చాలా అందంగా ఉన్నాయండి, చాలా నీట్గా ఉన్నాయి, చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్. చాలా బాగా బాగా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్ దేవాలయాలు. అవి ఈ చిన్న వీడియోగా తీశాను, చూడండి ఫ్రెండ్స్. దేవాలయము శివలింగాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వీడియో తీయనిచ్చారు, ఏమనలేదు, తీసుకోమన్నారు ఫ్రెండ్స్. కొన్ని దేవాలయాల్లో మాత్రం వీడియో తీసుకొచ్చండి. ఈ Ramagundam దగ్గరలో సీతాదేవి గుహ, లక్ష్మణ తపోవనం, లక్ష్మణుడు శూర్పణఖ చెవి ముక్కు కోసిన ఒరిజినల్ స్థలము, సీతాదేవి రావణాసురుడు తీసుకెళ్ళిన ప్లేసు, అవన్నీ ఇక్కడ నుండి ఆటో కట్టించుకుని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఆటో కట్టించుకుని మొత్తం అన్ని చూశాను ఫ్రెండ్స్. అన్నీ ఒక్కొక్కటి వీడియోస్ తీసి నా ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. తప్పకుండా అవి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి Ramagundam నుండి ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆటో వాళ్ళు మనిషికి వచ్చి 500 చొప్పున తీసుకుంటారు. మొత్తం అన్ని ఒక్కొక్క ప్లేస్లో ఏ ప్లేస్లోకి వెళ్ళిన ప్లేస్ ప్రతిదీ వీడియో తీసి నా ఛానల్లో అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా శివాలయం ఫ్రెండ్స్, పురాతన కాలం నాటి శివాలయము, దర్శించుకోండి.
అన్ని శివాలయాలు ఫ్రెండ్స్, శివలింగాలు ఉంటాయి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ దేవాలయాలు మాత్రం. అసలు మనశ్శాంతిగా ఉంటుంది ఈ ఇక్కడ రామగుండ కాడ, రామగుండ ప్రదేశంలో. ఈ గోదావరి గట్టున రాముల వారు, సీత, లక్ష్మణుడు వేరువేరుగా స్నానాలు చేసేవారండి ఫ్రెండ్స్. అప్పుడు నుండి ఈ ప్లేస్ ని రామగుండ అని పేరు వచ్చిందండి ఫ్రెండ్స్. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రామగుండ కాడ రాముల వారు వాళ్ళ తండ్రి గారికి పిండ ప్రదానం చేశారంట ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, దేవాలయాలు చాలా పురాతన కాలం నాటి దేవాలయాలు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఈ మళ్ళీ మళ్ళీ ఈ దేవాలయాలు మళ్ళీ మళ్ళీ కట్టలేరు అనుకుంటున్నాను. చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు పురాతన కాలం నాటి ఎన్నో సంవత్సరాల నాటి దేవాలయాలు. చూడండి ఫ్రెండ్స్, దేవాలయం ఎంత బాగుందో. ఎక్కడ చూసినా శివలింగాలే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ చూసినా శివలింగాలను ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్ ఇక్కడ.
ఫ్రెండ్స్, నేను Nasik ఎలా వచ్చానంటే ముందుగా షిరిడి వచ్చాను ఫ్రెండ్స్. షిరిడి నుండి Nasik వచ్చి Nasik నుండి త్రయంబకేశ్వరం వెళ్ళి, త్రయంబకేశ్వరం నుండి త్రయంబకేశ్వరంలో త్రయంబకేశ్వర ఆలయం దర్శించుకుని మళ్ళీ అక్కడ గంగాదేవి గోదావరి పుట్టిన ప్రదేశం చూసి అక్కడ నుండి నేను పంచవటికి Ramagundam దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. Ramagundam దగ్గర వచ్చి ఇక్కడ త్రయంబకేశ్వరం నుండి Ramagundam, మళ్ళీ Ramagundam వచ్చేసి ఇక్కడ ఉన్న చుట్టూ ప్రదేశాలు చూడడానికి ఆటో మీద వెళ్ళాను ఫ్రెండ్స్. సీతాదేవి గుహ, రావణాసురుడు సీతాదేవిని తీసుకెళ్ళిన ఒరిజినల్ ప్లేసు, లక్ష్మణుడు తపస్సు చేసిన తపోవనం, లక్ష్మణుడు రావణాసురుడు చెల్లి చెవి ముక్కు కోసిన ప్లేసు, ఇవన్నీ ఈ ఆటో మీద వెళ్ళి చూసి వచ్చాను ఫ్రెండ్స్. ప్రతి ప్లేసు నేను వీడియో తీశాను, మా ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోస్ అన్ని చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ దేవాలయం కూడా చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా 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 బాగుంటుంది ఈ దేవాలయం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పురాతన కాలం నాటి దేవాలయము. ఇక్కడ కూడా లోపల శివలింగం ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మవారి దేవాలయము, బయట అమ్మవారి విగ్రహం ఉంది ఫ్రెండ్స్.
గోపురం కానీ మొత్తం అంతా చాలా నీట్గా ఉంటుంది. విగ్రహాన్ని కూడా తీనిచ్చారు ఫ్రెండ్స్, అడిగితే తీసుకోమన్నారు. శివలింగాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఆ శివలింగాన్ని కూడా వీడియో తీసుకోమన్నారు ఫ్రెండ్స్, పర్లేదు తీసుకోమన్నారు. వాళ్ళు రిక్వెస్ట్ అడిగితే తీసుకొని ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.